285 వీళ్ళు పృచ్ఛకుడు అడుగుతున్నాడు, ఆత్మ తనకు తానే తెలిసి ఉంటే, ఆత్మ అంటే సద్వస్తువు, ఆ పరమాత్మ కదూ, ఈ శాశ్వతమైన ఆ సత్తు నాకే తెలిసి ఉంటే మరి ఇప్పుడు నాకు అది ఎందుకు తెలియడం లేదు?
హ్మ్.
నీకు నువ్వు అదేనయ్యా, ఆత్మ నెరుగని వారు ఎవరూ లేరు, నేను అన్నదాన్ని ఎరుగని వారు ఎవరూ లేరు, నేను లేకుండా ఏదైనా ఉందా, ఆ నేనే సద్వస్తువు అని మీరు చెప్తున్నారు,
హ్మ్.
కానీ నాకు ఇప్పుడు తెలియడం లేదేమిటి అని అడిగాడు. అప్పుడు మహర్షి అంటున్నారు, ఇచ్చట ద్వంద్వము లేదు, ఇప్పటి నీ జ్ఞానం అహమిక వల్ల కలిగింది.
హ్మ్.
అసలు ఇక్కడ ఈ నేను అన్న నీ స్ఫురత్ స్వరూపంలో రెండోది లేదు. కానీ ఇప్పుడు నీ జ్ఞానం ఏ జ్ఞానాన్ని పెట్టి నువ్వు అడుగుతున్నావంటే, ఇదిగో నేను అని స్ఫురిస్తూ ఉన్న నీ నిజ స్వరూపాన్ని గురించి కాకుండా దాని వల్ల ఉంటున్న అహంభావన వల్ల నీకు ఇదిగో ఈ విద్యా జ్ఞానం కలిగింది.
హ్మ్.
అది సాపేక్షికం, తనకు తానే ఉండలేదు. అది ఇప్పటి నీ జ్ఞానం తనకి తానే ఉండలేదు.
హ్మ్. అవునమ్మా.
అహమిక ఇది, అహంకారం ఇది,
హ్మ్.
ఇదే తనకి తానే ఉండలేదు. కానీ జ్ఞానమై ఉండడం వల్ల అది తాను కాంది, ఆ జ్ఞానంతో తాను కాంది తాను అనుకొని అనేకమున్నాయనుకొని చూడడం వల్ల నీకు ఇప్పుడు ఈ జ్ఞానం, ఈ అజ్ఞానం కలిగింది. అది సాపేక్షికం. ఇప్పుడు నీ జ్ఞానం స్వయం కాదు, సాపేక్షికం. ఈ సాపేక్షిక జ్ఞానానికి ఒక కర్త, దానికి విషయము కావాలి. ఈ నేనుకి ఏముండాలి అంతసేపు? ఇప్పుడు మన నేనుకి నేనుండాలి, నాకు అనేక అనేక విషయాలు ఉండాలి.
హ్మ్. హ్మ్.
విషయాలు లేకపోతే నేను ఉండలేదు, నేను లేకపోతే విషయాలు ఉండలేవు.
అవునమ్మా.
నేనన్న భావం లేకపోతే విషయాలే లేవు.
హ్మ్. లేదు.
విషయాలని పట్టుకోకుండా ఈ నేనన్న భావన ఉండలేదు.
హ్మ్.
ఇదే తంట మనకి.
అవునమ్మా.
ఈ తంట బాగా తెలుసుకోవాలి.
హ్మ్.
విషయాలు విడిచి నేనన్న భావన ఉండలేదు, నేనన్న భావన లేకపోతే విషయాలు ఉండలేవు.
విషయాలుంటాయి.
ఎందుచేత ఇది నేనే కర్తననుకుంటోంది, విషయాలన్నీ కూడా సత్యాలనుకుంటోంది.
హ్మ్. నా
కానీ ఇది ఎవరా అని చూస్తే ఇది స్వయం శక్తివంతము, తనకు తానే ఉండలేనిది.
హ్మ్.
అవునా?
అవునమ్మా.
ఇదే నేననుకున్న భావన వల్ల నీకు అజ్ఞానం కలిగింది. ఆత్మజ్ఞానము అనపేక్షకము. ఈ అహంభావమునకు విషయాలు కావాలి, కానీ నిజస్వరూపమైన ఆత్మకు ఏది అక్కర్లేదు.
హ్మ్.
తనకి తానే తానే ఉండగలదు, ఉంది కూడా.
అది ఏ విషయాలను ఈ అహం భావన కోరినట్లుగా ఏ విషయాలను కోరదు. ఎందుకంటే లోకంలో అందరూ నా మనసు నిలబడడం లేదు, నా మనసు విషయాల వెంట వెళుతోంది, ఎప్పుడో విన్నవి, ఎప్పుడో కన్నవి, ఎప్పుడో తిన్నవి, ఎప్పుడో ఉన్నాయని అనుకున్నవి ఇప్పుడే ఉన్నట్లుగా మళ్ళీ మళ్ళీ మనసులోనికి ఆ ఆలోచనలు వచ్చేస్తూ గత భవిష్యత్తుల గురించి ఊహిస్తూ అనేక అనేక జగత్తులో విషయంలో ఆ విషయాలతో తిరుగుతోంది నా మనసు, తిరుగుతోంది కదా. దాన్ని ధ్యానం చేయాలి అనుకుంటున్నాను.
తిరుగుతుందమ్మా.
ధ్యానం చెయ్యాలి అంటే నేను నా సద్వస్తుని పరమాత్మని ధ్యానం చేయాలనుకుంటే ఇవన్నీ కమ్మేసి నన్ను ధ్యానంలో ఉండనివ్వడం లేదు అని అందరి సాధకుల యొక్క ప్రశ్న. భగవాన్ అడుగు, ఎవరైనా సరే ఒక గురువుని అడుగుతారు, ఎవరికైనా అదే సమస్య. ఈ సమస్య ఎందుకు కలిగింది, ఎవరికి కలిగింది అని ప్రశ్నిస్తే నాకు నేనెవరిని అని చూస్తే ఈ నేనన్నవాడు స్వయం శక్తివంతుడు కాడు, సాపేక్షికమైన వాడు, తనకి తానే ఉండలేనివాడు. ఇప్పుడు మన నేను తనకి తానే ఉండలేని నేను, తాను నేననుకుంటున్న ఈ నేను స్వయముగా ఉండలేదు, కానీ అది నేనే అన్నిటినీ తెలుసుకుంటున్నాను, నేనే కర్తని, నేనే భోక్తని అనుకుంటుంది. అనుకుంటూ ఈ నేను నిజస్వరూపం ఏమిటంటే విషయాలు లేకపోతే అది ఉండలేదు, ఆ విషయాలతో కూడి ఉండడం చేత మనసు ఏకాగ్రం కావడం లేదు అంటున్నావు. విషయాలు లేకపోతే ఈ నేను చేత కాసేపు విషయాలు నువ్వు లేకుండా చేసేసరికి అల్లలాడిపోయి విషయాల్లోకి వచ్చేస్తుంది. అది అది ఉండదు.
అవునమ్మా.
నీళ్ళల్లో ముంచిన వాడు మునిగి ఉండలేక ఉక్కిరి బిక్కిరి పైకి తన్నుకుని వచ్చేస్తాడు కదా. అలాగే నువ్వు ధ్యానం చేద్దామని ఈ అహంకారాన్ని ఒక్కసారి పరమాత్మ యందు ఉంచి ఉంచేసరికి విషయాలు నిన్ను అతి బలవంతంగా బయటికి లాక్కొచ్చేస్తాయి. విషయాలు లేకపోతే జగత్తు లేదు, జగత్తు లేకపోతే విషయాలు లేవు.